Welcome back to Aarogya Kitchen and Beauty Tips. ఈరోజు నేను మీకు బీట్రూట్ గురించి కొన్ని ముఖ్యమైన విషయాలు చెప్తాను. మీకు గనక నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఏమన్నా ఇంకా వీటి గురించి ఇంకా విషయాలు ఏమన్నా తెలుసుకోవాలనుకుంటే కామెంట్ చేయండి. దుంపజాతికి చెందిన బీట్రూట్ గడ్డలో పోషకాలు, ఔషధం విలువలు కలిగిన పోషకాహారము, ఆరోగ్య రక్షణకు, సౌందర్య పోషణకు ఉపయోగపడుతుంది. మన జీవితంలో ఎదుర్కొనే వివిధ అనారోగ్య సమస్యలకు ఈ బీట్రూట్ను ఎలా సద్వినియోగం చేసుకొని పరిష్కరించుకోవచ్చో తెలుసుకుందాము. రక్తహీనత. ఈ రక్తహీనతకు రోజు ఒకసారి వంద మిల్లీమీటర్ల బీట్రూట్ రసము, పావు టీ స్పూన్ నుంచి అర టీ స్పూన్ వరకు ఉసిరిక పొడి, అర టీ స్పూన్ బెల్లం కలిపి సేవించినట్టయితే మంచి ఫలితం వస్తుంది. జ్ఞాపక శక్తి పెరుగుతుంది ఈ బీట్రూట్ వలన. వారానికి ఒకసారి రెండు మిల్లీ మిల్లీలీటర్ల నీటిలో ఒక టీ స్పూన్ బీట్రూట్ పేస్టు, పది నల్లగొట్టిన మిరియాలు, అర టీ స్పూన్ జీలకర్ర, పావు టీ స్పూన్ ఉప్పు కలిపి వంద మిల్లీలీటర్ల నీళ్లు మిగిలే వర మిగిలేలా సన్నటి సెగపై మరగనించి దంచి చల్లార్చి పరగడుపున గనుక సేవించినట్టయితే జ్ఞాపక శక్తి చాలా బాగా పెరుగుతుంది. చర్మం పొడిబారేలా సమస్యకు చర్మం పొడిబారే సమస్యకు కొన్నాళ్ల పాటు రోజు పరగడుపున యాభై మిల్లీలీటర్ల బీట్రూట్ రసము, యాభై మిల్లీలీటర్ల కొబ్బరి పాలు, అర అర టీ స్పూన్ తాటి కలకండ కలిపి సేవిస్తే బీట్రూట్ పేస్ట్ కొబ్బరి పా కొబ్బరి పాలు కలిపి సే పైపూత పట్టించి అరగంట అరగంట ఆగిన తర్వాత కడిగేస్తే త్వరగా ఫలితం కనిపిస్తుంది. కడుపులో పుండ్లు ఉన్నట్టయితే రోజు ఉదయం ఆహారం రోజు ఉదయం ఆహారానికి గంట ముందు వంద మిల్లీలీటర్ల బీట్రూట్ రసము పదిహేను మిల్లీలీటర్ల తేనెతో కలిపి సేవిస్తే మానిపోతుంది.
ముఖంపై నల్ల మచ్చలకు రోజు ఒకసారి రోజు ఒకసారి రెండు టీ స్పూన్లు బీట్రూట్ రసము, రెండు టీ స్పూన్లు శనగపిండి, ఒక టీ స్పూన్ పెరుగు, ఒక స్పూన్ నిమ్మరసం, ఒక టీ స్పూన్ తేనె కలిపి నల్ల మచ్చలపై పట్టించి గంటసేపు ముఖం గంటసేపు ఆగిన తర్వాత ముఖం కడుక్కుంటే పరిష్కారం దొరుకుతుంది. చుండ్రు నివారణకు వారానికి ఒకసారి వంద గ్రాముల బీట్రూట్ ముక్కలు, యాభై గ్రాముల అల్లం ముక్కలు కలిపి మిక్సీలో వేసుకొని రసం తీసి తలకి మర్దనా చేసి గంట సేపు ఉంచుకొని తలస్నానం చేసినట్టయితే మంచి ఫలితం ఉంటుంది. కొలెస్ బీట్రూట్ వలన కొలెస్ట్రాల్ తగ్గుతుంది. దీనివలన రక్తశుద్ధి అవుతుంది. బాలనరుపు తగ్గుతుంది. Thanks for watching.